రాలి రా.
ఎక్కడున్నాడు మా మాయ? ఆ? మురికాలు కొట్టున్నాడు మాయ, అక్కడికి వెళ్ళిపోయాడా?
అక్కడికి వెళ్ళాలి.
ఆహా, నీ కొడుకులు ఎంతమంది?
తీసుకెళ్ళి తీసుకెళ్ళిపో.
నీ కొడుకులు ఎంతమంది?
కొడుకులే నలుగురు, కూతురు ముగ్గురు, నలుగురు.
ఆ, నలుగురు కొడుకులా? కూతుళ్ళు ముగ్గురు. ఉమ్, ఉమ్.
వాళ్ళు ఉన్నారు కూతురు.
కోడళ్ళు ఎంతమంది ఉన్నారు? కోడళ్ళు ఎంతమంది?
హాయిగా
ఓ, నీకే మాయకి నీకు ఒకటే కదా కోడళ్ళు. అయ్యో ఏం నొప్పి వచ్చేస్తుంది నీకు?
అయ్యా
ఆ? హాయ్ అండి మా అత్తగారు.
అడగమాక వచ్చారు,
మా మామయ్య వెళ్ళిపోయారంట మురికాలు, నలుగురు కొడుకులు నాకని చెప్పొస్తుందన్నమాట.
అడగమాక వచ్చారు, అడగమాక వచ్చాను, చూడడానికి వచ్చారా?
వచ్చి నిన్ను అడిగితే వచ్చాను మరి నేను.
నన్ను అడిగితే వచ్చారు నన్ను.
ఉమ్. తిన్న- కోడ చూస్తుందా నిన్ను?
టిఫిన్ తిన్నాను,
చూస్తుందా?
తిన్నాను, ఏ టిఫిన్ తిన్నాను, టీ తాగాను, పడుకున్నాను.
బాగానే పెడుతుందా నీకు? ఉమ్? ఉమ్. టీ తాగావా? బాగానే చూస్తుందా మీ కోళ్ళు నిన్ను? బాగానే చూస్తుందా మీ కోళ్ళు?
కోళ్ళు మాయ చూసి కోళ్ళ
ఉమ్. ఆ.
కోళ్ళ బలి కోళ్ళ చూసిందే అప్పుడు బంగారు భార్య చూసేది లోపల.
ఆ, కోళ్ళు చూస్తుందా? ఆ. బంగారు భారీ చూసిదా? ఉహుం.